వినిపించినటువంటి నాయకులు, telangana రాష్ట్ర ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించి telangana రాష్ట్రాన్ని సాధించినటువంటి మన గౌడ బిడ్డ మన మధుయాష్కన్నా వారికి ఒక్కసారి గట్టిగా చెప్పలు. కొండ లక్ష్మణన్న గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, వారికి కూడా ధన్యవాదాలు. గారు ఏ ఏమైనా అన్న దయచేసి ఒకరి తర్వాత ఒకరు మళ్ళీ మళ్ళీ ఎక్కండి, సార్ అక్కడే ఉంటారు. ఎక్కిన వాళ్ళు సార్తో ఫోటో దిగి దిగండి, మళ్ళీ మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి. ధన్యవాదాలు సార్, మీ రాక కొరకు అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు మనము మన మహారాజు మనం మన ఇంటి వీరవెలుపులాగా మన శ్రీ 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 సర్వాయి పాపన్న విగ్రహం ఆవిష్కరణ చేసుకోవడం, దీనికి ఇంతకుముందే పొన్నమన్న గారు వచ్చారు, వారు కూడా ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు పాల్గొన్నారు. మరి మొన్న ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మొన్న మన జగిత్యాల మండల కమిటీ వాళ్ళు పోయి సార్కి ఇన్విటేషన్ ఇచ్చిన రోజే చెప్పిండ్రు, నేను కంపల్సరీ వస్తా మీ ప్రోగ్రామ్ అటెండ్ అయిన అవుతా అని చెప్పిండ్రు. సో అటెండ్ అయినందుకు మా జగిత్యాల జిల్లా పక్షాన మీకు కృతజ్ఞతలు sir. We welcome you grandly sir. ఎందుకంటే మీరు రెండుసార్లు మాకు ఎంపీగా మాకు జగిత్యాలకు సేవలు అందించారు. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు మా జగిత్యాల. ఇప్పటికీ కూడా మీరు నిలబడి ఇక్కడ మా దగ్గర ఉండుంటే మేము మిమ్మల్ని MLA గా చేసుకొని అలా ఒక డిప్యూటీ సీఎంగా చూసేవాళ్ళమని నా అయితే నాకు గట్టిగా బలమైన కోరిక ఉండే. ఏదైనా దేవుడు మన మంచిగా చేస్తారు. ఇంత ఇంకా మంచి మంచి పెద్ద పదవులు మీకు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. చాలా సంతోషం మీరు రావడం. అందరికీ మాకు తెలుసు సార్, మీరు జగిత్యాల జిల్లాకి అప్పుడు ఎక్కడ కొన్ని పోలీస్ స్టేషన్ల ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ, ఎక్కడైనా గౌడ సంఘం ఇష్యూస్ వచ్చినా కానీ, లేదా ఏదైనా చెట్ల ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కానీ మీ ధైర్యం చూసుకొని మేము చాలా మందికి ముందుకు కొట్లాడినాం సార్. మీరు మా వెన్నంటి ఉన్నారు, మా వెనుకున్నారు, మాకు ఏదైనా అవసరం వస్తే సార్ గారు ఉన్నారని చెప్పి మేమందరం కూడా రోడ్లపైన ధర్నాలు చేసినా కూడా రోజులు ఉన్నాయి సార్. ఆ రోజు మీరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా మాకు ఫోన్ చేసి మీరు కోనాపూర్లో గౌడ్స్కి ఇబ్బంది అయింది, అక్కడ మీరు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి గట్టిగా వార్నింగ్ చేయడంతో కూడా ఆ సందర్భంలో ఇవన్నీ కూడా మాకు గుర్తున్నాయి. మీరు మళ్ళీ మళ్ళీ జగిత్యాలకి ఎప్పుడు కూడా వచ్చి మా ఎంబడి మీరు ఉంటే ఇంకా మేమందరం కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుంటాం సార్. మీ గవర్నమెంట్లో ఇప్పుడు మీది కీ మెయిన్ కీలక పాత్ర ఉంది కాబట్టి మిమ్మల్ని ఒకటే ఒక రెండు కొన్ని రిక్వెస్ట్లు చేద్దామని చెప్పి భావించినాం సార్. ఒకటిగా మొదలుగా అయితే మాకు చెట్ల కార్యక్రమం సార్. చెట్లు కలెక్టర్ గారితో మాట్లాడి ఎక్కువగా చెట్లు మన మండలానికి మన జిల్లాకి వచ్చేటట్టుగా ఒకటి కావాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. అలాగే ఇక్కడ గౌడ హాస్టల్ కోసం మాకు ఒకటి స్థలం కావాలి. ఆ స్థలం ఇచ్చి మనకు గౌడ హాస్టల్ కట్టుకునే విధానంగా, ఎందుకంటే పిల్లలు చాలా మంది ఇక్కడ వచ్చి వివిధ హాస్టళ్లలో వాళ్ళ పేరెంట్స్ జగిత్యాల్లో ఉండి రెంట్కు ఉండి చదివించాల్సిన పరిస్థితికి వచ్చింది sir. Now Jagtial has become a very big for education hub sir. So మనం ఇట్లా గౌడ హాస్టల్ ఒకటి కట్టియగలిగితే నిజంగా అందరికీ అదొక స్థిరస్థాయిగా పేరు ఉంటుంది అనేది ఆశిస్తున్నాం సార్. ఈ విషయం పైన ఎందుకంటే మీకు పూర్తిగా ఇది ఉంటుంది. మన మా MLA గారితో ఒక మాట చెప్తే మా MLA గారు టౌన్లో ఎక్కడన్నా ఇటు పక్క మన ఈత వనం అంతా ఇటే ఉంది, లేకపోతే మా ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ జాగా ఉన్నది ఇటు పక్కకు ఇటు పక్క కన్నా లేదని ఒక ఒక వన్ ఏకర్ ల్యాండ్ ఇప్పించగలిగితే సార్ మేము బ్రహ్మాండంగా అందులో హాస్టల్ కట్టి మేమందరం కూడా మా జగిత్యాల జిల్లా పబ్లిక్ గౌడ్స్ అందరం కూడా మీకు యథా ఎప్పుడు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం సార్. ఈ సహాయం మీ ద్వారా మాకు జరగాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. అలాగే ఇక మిగతా జిల్లాలు మండలాలకి వెళ్ళి కూడా వచ్చిన వాళ్ళు కూడా మిమ్మల్ని కలవాలని ఉత్సాహంతో ఉన్నారు సార్. చాలా సందర్భం చాలా సేపటి నుంచి వెళ్ళి మార్నింగ్ పెద్ద ప్రోగ్రామ్ అనుకున్నాం సార్, కానీ మార్నింగ్ నైన్ థర్టీ వరకు కూడా it was heavily raining here. So అందుకనే కొంచెం ఈ విధంగా ప్రోగ్రామ్ జరుపుకోవడం జరిగింది సార్. కానీ మీరు మీ రాక డెఫినెట్గా మా అందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చిందని మాత్రం మీ అందరం గౌండ్ అందరం కూడా గట్టిగా నా ఆశ విశ్వసిస్తున్నాం సార్. జై గౌడన, జై.
మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మంత్రి కుల బాంధవ్యుడు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఉన్నారు. మీరు చెట్ల పెంపకం అనేది అంటే కల్తీ అరికట్టాలంటే చెట్లు పెంచాలి, ప్రభుత్వం యొక్క సహాయం దీనికి అవసరం చాలా. గత ప్రభుత్వం నాటుతుందని చెప్పి ఎంత చేసినా తెలియదు, కానీ Telangana కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక సొసైటీలను బాగా బలోపేతం చేయాలి, చెట్లు నాటకం చేయాలి, దానికి తగిన సహాయం ప్రభుత్వం తరఫున తీసుకురావడానికి కొరకు నా ఎంత కృషి ఉంటుంది. వ్యవసాయ శాఖ మంత్రితో కూడా మాట్లా మన ఎక్సైజ్ శాఖ మంత్రితో కూడా మాట్లాడడం, చెట్లు పెంపే చేస్తాం చేస్తున్నాం. కానీ ఇక్కడ ఉన్న గౌడ కులస్తులందరూ కూడా ముందుగా మీరు హాస్టల్ భవనం అనేది చాలా ముఖ్యం. ఇవాళ చంద్రశేఖర్ గౌడ్ గారు, నేను కానీ మిగతా మనం చదువుకున్నందుకే ఎక్కువ ఎదుగుతూ ఉన్నాం. కుల వృత్తిపైన ఆధారపడి జీవనాధారం చేసే పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి హాస్టల్ చాలా అవసరము. నేను మళ్ళీ ఎంపీ ఉన్నప్పుడు కూడా కరీంనగర్లో హాస్టల్ కట్టించడానికి చేయడం జరిగింది. అట్లాగే నిజామాబాద్లో కూడా బోధనలో కూడా హాస్టల్ భవనాలు కూడా ఏర్పాటు జరిగింది. మిత్రుడు స్థానిక MLA కూడా ఇక్కడే ఉన్నాడు కాబట్టి వారితో కూడా కోరడం, ఇప్పుడే అడుగుతూ ఉన్నారు మన సభ్యులంతా కూడా కొన్ని స్థలం ఏర్పాటు చేపిస్తే హాస్టల్ కట్టడానికి కొరకు అది ఇటు గౌడ కులస్తులకి మీకు పేదవాళ్ళకు కూడా చేస్తానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాగే ఇక్కడ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అందరి సహకారం తీసుకొని దాని ఇక్కడ పెద్ద ఎత్తున మనము గౌడ హాస్టల్ కట్టించడానికి కొరకు హైదరాబాద్ నేను మొదటి స్కూల్ ఇదే రాజకీయాలకు రాకముందే అమెరికాలో ఉన్నప్పుడే నల్గొండ జిల్లాలో అత్యధిక గౌడ సభ్యులు ఉన్న జిల్లా అంటే నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో సొంత ఖర్చుతోటి ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే అక్కడ ఒక హాస్టల్ భవనం ఏర్పాటు చేయడం జరిగింది హైదరాబాద్ తర్వాత. అట్లాగే ఎంపీగా ఉన్నప్పుడు మరి పొన్నం ప్రభాకర్ కూడా ఎంపీ ఉన్నప్పుడు కరీంనగర్లో ఏర్పాటు చేసినాం. ఇప్పుడు JAGTIAL జిల్లా అయింది, జిల్లా కేంద్రం అయింది. ఇక్కడ హాస్టల్ ఏర్పాటు చేయడం చాలా ముఖ్యం కాబట్టి దాంట్లో మొదటి కృషి ఉంటుంది. దాంట్లో మిత్రులు ప్రభుత్వం సహాయం, స్థానిక MLA గారి మిగతా నాయకుల సహాయం తీసుకొని ముఖ్యమంత్రితో మాట్లాడి కలెక్టర్తో కూడా దాన్ని ఐడెంటిఫై చేస్తే చేయించుకొని దానికి ప్రభుత్వం రిజిస్ట్రేషన్ వాల్యూతో ఇచ్చినా కూడా మనందరం కూడా వేసుకొని కూడా చేయొచ్చు. అది వచ్చినాక కూడా ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీని మిగతా నిధులు కూడా తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి కూడా తీసుకొని వచ్చి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అది దాంట్లో నాకు కృషి ఎల్లవేళ ఉంటుంది. సో ఇవాళ ముఖ్యంగా మరొకసారి చాలా రోజుల తర్వాత, సంవత్సరం తర్వాత ఇక్కడ జగిత్యాలకి రావడం, ముందు కులస్తులని, JAGTIAL పట్టణ వాస్తవ్యులని అందరినీ కలుసుకోవడం సంతోషంగా ఉంది. నేను ఇక్కడ దూరమైనా కూడా మీకు దూరంలో లేను. హైదరాబాద్లో ఉన్నా కూడా ఎప్పుడైనా రావచ్చు, కలవచ్చు. సో ఏ సమస్యలు వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉంటాను. ఇక్కడ ఒకటే కాదు, మన ప్రాతినిధ్యం వహించిన ఎంపీ ప్రాంతమే కాకుండా ఇప్పుడు కొత్తగా ఎల్బీ నగర్ ఉన్నా కూడా రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకోవడంలో కీలక పాత్ర పోషించి ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా కూడా మనకున్న సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా, ఏ అవసరం వచ్చినా కూడా మీ సోదరుడుగా మీకు ఎల్లవెల్ల అందుబాటులో ఉంటానని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి మిత్రులందరూ కలిసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై గౌడన్న, గౌడ సోదరులందరికీ కూడా మీరందరికీ నా విన్నపం ఏంటంటే, మరి హాస్టల్ ఒకటి ఇక్కడే కాకుండా ఎడ్యుకేషన్ కూడా కాన్సన్ట్రేట్ చేయండి. ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు, బీసీ వెల్ఫేర్ నుంచి వచ్చే నిధులు కానీ, మళ్ళీ శాఖ మంత్రి ఇప్పుడు జిల్లాలో కూడా మంత్రి ఉన్నాడు, మళ్ళీ ధర్మపురి నుంచి ఉన్న MLA గారు కూడా మంత్రి ఇక్కడే ఉన్నాడు. సో వారితో కూడా మాట్లాడి ఎస్పెషల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కొరకు ఇప్పుడు ప్రభుత్వం మొదటిసారి దేశంలో కులగణన చేపట్టింది. రాహుల్ గాంధీ గారు కూడా కోరుకునేది కూడా బలహీన వర్గాల ఎంపవర్మెంట్ కొరకు చేస్తూ ఉన్నాడు. మనకెంతో మనం అంత అనే దానిపైన పోరాటం చేస్తూ ఉన్నాడు. సో ప్రభుత్వం పరంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీని సాహసోపేతంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కలిసి బడు బలహీన వర్గాలు ముఖ్యంగా పది telangana రాష్ట్రం ఏర్పడ్డాక బలహీన వర్గాలకు చాలా అన్యాయం జరిగింది. కాబట్టి బలహీన వర్గాల అభ్యున్నతి కొరకై సమాజ వనరులను పంచించడంలో రాహుల్ గాంధీ ఆలోచన విధానంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. జాతీయ స్థాయిలో కూడా కులగణన చేపట్టాలనే డిమాండ్ ఉన్నది. ఇక్కడున్న స్థానిక ఎంపీ కూడా మన బీజేపీ పార్టీ ఇవాళ telangana ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేసి పంపించినా కూడా ఇంకా ఆమోదం తెలపట్లేదు. ఇక్కడ మీరు ఎంపీని కూడా గెరావ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎంపీలతోటి మనం ఒత్తిడి తీసుకొచ్చినప్పుడే కేంద్రంలో అనుమతి వస్తుంది. సో ఇక్కడ ఎంపీని కూడా గెరావ్ చేసి గతంలో telangana కి ఏకైతే పోరాటం చేసినామో ప్రభుత్వం కట్టుబడి ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అనేది బలహీన వర్గాలకు రావాల్సిందే.
చేసింది కులగణన, మతగణన కాదు. ఇక్కడ కూడా మైనార్టీ సోదరులు చాలామంది ఉంటారు. సో కాంగ్రెస్ పార్టీ చేసింది కులగణన చేస్తే దాన్ని మతం పేరు పైన రుద్ది మాఫ్ చేసి అమలు కానట్టు కాకుండా చూసే ప్రమాదం, కుట్ర బీజేపీ పార్టీ చేస్తూ ఉంది. BRS పార్టీ కూడా వంత పడుతూ ఉంటుంది దానికి. కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావడంలో కూడా మన కులస్తులు కూడా ఏకం కావాలి, ఐక్యంగా పోరాటం చేయాలని కోరుకుంటూ జై హింద్. పెద్దలు మాజీ మంత్రివర్యులు.
ఆ ఆశయంతో మేము సంతోషంగా ఉన్నాం sir. Thank you very much sir. మంత్రివర్యులను తీసుకొని వస్తాం.
మంత్రివర్యులు ఉపాధి కార్మిక శాఖ మంత్రులు గౌరవనీయులు వివేక్ సార్ గారిని కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం ఈ కార్యక్రమానికి.
आपको ही मिला रहा हूं मैं।
మంత్రివర్యులకి స్వాగతం సుస్వాగతం. సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. వారు పూలమాలతో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని అలంకరిస్తూ ఉన్నారు గౌరవనీయులు మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు.
జై పాప సర్దార్ పాపన్న.
జై గౌడన్న, జై సర్వాయి పాపన్న, జై సర్వాయి పాపన్న. మంత్రివర్యులు వివేకన్న గారిని మా గౌడన్నల గురించి ఉద్దేశించి ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా విన్నపం సార్, ప్లీజ్ సార్. మీరు నిజంగా మా అదృ
అసలు నేను ఈ పెళ్ళికి వద్దామని ప్లాన్ చేసుకున్నా. వచ్చేటప్పుడు చెప్పిండ్రు నాకు ఇట్లా సర్దార్ పాపన్న విగ్రహ ఆవిష్కరణ ఉన్నదని చెప్పిండ్రు. కానీ చాలా లక్కీ నేను అట్లా పోత పోత ఆగడం జరిగింది. ఫస్ట్ సర్దార్ పాపన్న గురించి మేము V six channel పెట్టినప్పుడు అప్పుడు అందరు వచ్చి కోరిండ్రు అన్నమాట, సార్ మీరు మంచి ఆర్టికల్ పబ్లిష్ చేయాలని. అయితే మేము వి సిక్స్లో మంచి ఆర్టికల్తో పాటు వెలుగులో కూడా మంచి ఆర్టికల్ సర్దార్ పాపన్న గారి గురించి రాసినాము. చాలా సంతోషము ఈరోజు మీతోని ఈ విగ్రహ ఆవిష్కరణకి రావడము. మన MLA గారు, ఎంపీ గారు, మన స్నేహితుడు మధు యాష్కి గౌడ్ గారు. సో జై పాపన్న.
సార్ సార్ గారికి మరియు గౌరవనీయులు ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రులు డయస్ మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. చప్పట్లతో గట్టిగా ఒకసారి గట్టిగా ఒకసారి చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సుజిత్ రావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. సుడా CHAIRMAN కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని కూడా ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కూడా CHAIRMAN కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి ఉన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈనాటి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి సమయం తీసుకొని విచ్చేసినటువంటి దుద్దిళ్ల శ్రీధర్బాబు సార్ గౌరవనీయుల మంత్రివర్యుల వారికి మరియు మన జిల్లా మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సార్ గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ జిల్లా అధ్యక్షులు గారిని చంద్రశేఖర్ గౌడ్ గారిని సభ నడిపి
జై పాపన్న, జై పాపన్న. అయితే మా గౌడ్స్ అంతా ఒకటే బాధ సార్, మేము చనిపోయిన తర్వాత మాకు డబ్బులు ఇస్తున్నారు కానీ మేము చనిపోక ముందు మాకు ఇంత ఉపాధి కల్పించే ప్రయత్నంగా మాకు కూడా చేయండి సార్ అని చెప్పేసి ఈ సభ పక్షాన కోరుతున్నాను. ఎందుకంటే మనకు చేపల వాళ్ళకు, గొర్రెల వాళ్ళకు ఇంకో మీరు ఎదగండి అని ఇస్తున్నాం సార్, కానీ గౌడ్స్కి వచ్చే వరకు మట్టుకే వాళ్ళు చనిపోతేనే ఐదు ఐదు లక్షలు ఇస్తున్నారు. కానీ ఉపాధికి సంబంధించి ఏమైనా చేసుకోండి, స్కిల్ డెవలప్మెంట్ చేసుకోనికి మాకు అవకాశం కల్పించమని చెప్పేసి ఈ సభ పక్షాన అందరు మా గీతా పరిశ్రమ సంఘం పక్షాన మేము అందరూ కూడా కోరుతున్నాం సార్. నిజంగా మేమందరం మళ్ళొకసారి నిజంగా మేము హార్ట్ఫుల్తో చెప్తున్నాం సార్, చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది మీరందరూ ఇక్కడ రావడం, మా మా విగ్రహ ఆవిష్కరణ చేయడం మీ మీ చేతుల ద్వారా మా అందరికీ కూడా సంతోషాన్ని ఇస్తుంది అని తెలుపుతూ మన
కుటుంబానికి నాకు చాలా దగ్గర ఆప్త కుటుంబము. వారి బావమారిది నాకు ఎలక్షన్ పిటిషన్లో గొప్పగా సాయం చేసినటువంటి వారు మా అడ్వకేట్ గారు. మరి వారి కుటుంబం నాకు అన్ని విధాలు కూడా కష్టకాలంలో నాకు మాకు రామచంద్ర గౌడ్ గారు కానీ ఆ వారి యొక్క మామయ్య గారు జస్టిస్ ఈశ్వరయ్య గారు గారు నాకు అండగా ఉన్నారు ప్రతి కష్టంలో. మేము ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి లోపల మన గౌడ పరంగా వస్తే ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులే మా మహేష్ కుమార్ గౌడ్ గారు. మరి మీ గౌడకు సంబంధించిన మా జిల్లా గౌడ ఏదైతే కుల బాంధవులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, ఈ జిల్లా మంత్రిగా మీరు ఏదైతే న్యాయమైన విషయం లోపల మా ముందు పెడుతున్నారో మనందరి శ్రేయభిలాషి ఈ జిల్లాకు పెద్దన్నలాగా ఉన్నటువంటి మా శ్రీధర్ బాబు గారు ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల, మన శ్రీధర్ బాబు గారు మన నాయకులు గారి నేతృత్వం లోపల గౌడ బాంధవులకు ఏదైతే మీరు అడుగుతున్నటువంటి ఎక్స్గ్రేషియా కానీ, మీకు అడుగుతున్నటువంటి ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన విషయంలో కానీ, స్థలం విషయంలో కానీ తప్పకుండా ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ప్రభుత్వ పరంగా మేము అన్ని విధాలు కూడా మా ప్రయత్నం ఉంటుందని కూడా మనవి చేసుకుంటూ మా చంద్రశేఖర్ అన్నకు, మా ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన గౌడ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
సార్ ఉండాలి ఉండాలి ఉండాలని బలమైన కోరికతోనే ఉన్నా నేను. నిజంగా అది ఆ కోరిక ఇలా బలంగా నెరవేరిందని చెప్పి నేనైతే చాలా విశ్వసిస్తున్నాను. చాలా సంతోషం సారు. ఎందుకంటే ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్ టైంలో కూడా మేము సార్ గారితో ట్రావెల్ చేసినాము. నన్ను ఆ ఎంపీ ఎలక్షన్స్ టైంలోనే శ్రీధర్ బాబు గారి సమక్షంలో, లక్ష్మణ సమక్షంలో, వీరందరి సమక్షంలోనే నన్ను కూడా కాంగ్రెస్లో జాయిన్ చేసుకున్నారు. ఆ రోజు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అయినా నేను. సో మరి ఇంత మంచి కార్యక్రమానికి ఇంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు మీరందరూ వస్తుంటే నిజంగా మా గౌడన్న వాళ్ళ కళ్ళల్లో కూడా ఆనందం కనబడుతుంది sir. We feel very happy and proud sir. మంత్రి గారిని మాట్లాడాల్సిందిగా.
గొంతు వినిపించిన మా మధు యాష్కి గౌడ్. మొత్తం రాష్ట్రంలోనే ఎవరైనా వినిపించినంటే కాంగ్రెస్ తరఫున ఈయనే వినిపించారు.
మరి వారు అదేవిధంగా మా గౌరవ సహచర శాసనసభ్యులు సత్యం గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు మాజీ జిల్లా పరిషత్ CHAIRMAN రాజేశం గౌడ్ గారు, వేదిక పైన పెద్దలందరికీ, కళ్ళు గీత పారిశ్రామిక సంఘానికి సంబంధించిన పెద్దలు, మా అన్నలు, తమ్ముళ్ళు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఏ ఊరికి పోయినా గీత కార్మికులు లేకుంటే ఊరు వ్యవస్థ నడవదు, పట్టణ వ్యవస్థ కూడా నడవదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కళ్ళు గీత కార్మికులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం, వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ముందుకు వెళ్తా ఉన్నాం. మరి మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నేను కోరుతా ఉన్నా, ఈరోజు సర్దార్ పాపన్న గౌడ్ ఒకరు గౌడ్కళ్ళకి కాదు, అందరికీ కూడా ఆదర్శనీయమైన ఒక స్ఫూర్తిదాత ఆయన. పోరాటం స్ఫటిమతో ఆనాడున్న సాంఘికపరమైన మరి సమాజానికి సంబంధించి సమాజంలో రుగ్మతలు లేకుండా ఆనాడు పెద్దలతోనే పోరాటం చేసిన వ్యక్తి వారు. ఈరోజు మనం అందరం విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో స్మరిస్తూ ఉన్నాం. వారు కానీ ఈరోజు వారి స్ఫూర్తిని తీసుకొని మొత్తం యావత్ సమాజానికి బాగుపడాలని, ప్రధానంగా బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ఒక పక్షాన రిజర్వేషన్ ప్రక్రియను చేపట్టాలని మనము తప్పకుండా ఇక్కడ మా చంద్రశేఖర్ గౌడ్ గారు ఉన్నారు, బలంగా ఉన్నాడు అన్నిట్లా కదా. మా మధు యాష్కి బాయ్ ఉన్నాడు, పది మందికి చెప్తే పది తీర్ల సపోర్ట్ చేయడానికి ఉన్నారు. మా రాజేశం గౌడ్ సాబ్ ఉన్నారు. వారు ఏం సంకల్పిస్తే MLA గారి ఆధ్వర్యంలో ఇక్కడ తప్పకుండా విద్యార్థుల పక్షాన హాస్టల్ నిర్మాణం చేసే భాగంలో వారు తీసుకున్న అడుగుకు మా తరఫున, మా లక్ష్మణ్ గారి తరఫున పూర్తి స్థాయిలో ఇంకా పెద్ద ఎత్తున సహకరిస్తాం. దాన్ని మొదలుపెట్టే కార్యాచరణ తీసుకునే ప్రయత్నం చేయండి. మేము ఉంటాం, తప్పకుండా అది పూర్తి స్థాయి చేద్దాం. పిల్లలందరూ బాగా చదువుకోవాలి. అలా చదువుకున్నాక చెట్టు ఎవరు ఎక్కరు, ఎక్కరానే అది చదువుకు చదువుకోవాలి. నేను చెప్తున్నా, చదువుకోవాలా. ఈరోజు దానిపై ఆధారపడి ఉండి ఆదాయంపై ఆధారపడిన వాళ్ళకి ఈరోజు మనం ఏం చేసినా మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాటమయ్య కిట్లు ఇచ్చినాం. ఒక ప్రయత్నం అది. ఎవరికి ప్రమాదవశాత్తు ఏ ఇబ్బంది రాకూడదని అది ఇచ్చి మొదలుపెట్టిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ క్రమంలో ఇంకేం చేయాలి సంక్షేమం విషయంలో మీకు సంబంధించిన ఏదైనా చిన్న చిన్న ఉంటాయి, డిపార్ట్మెంట్ పరంగా ఉంటాయి, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చూస్తూనే ఉన్నారు. ఎవరికి కూడా కల్తీ లేకుండా కళ్ళు అమ్ముకునే వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిందే. ఏ డిపార్ట్మెంట్ అయినా మేమైనా ఎవరైనా ఇవ్వాలి, ముందుకు తీసుకెళ్ళాలి. అది స్పష్టంగా రూల్ ఇది. ఎందుకంటే మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడే చెప్తా ఉన్నారు మా చంద్రశేఖర్ గౌడ్ గారు, ఇంకెన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలి, చెట్లు ఎక్కేందుకు కష్టమవుతుంది, చెట్లు లోపల ప్రాంతానికి ఉంటుంది, ఏ విధంగా చేయాలని ఆలోచన చేస్తాం. మీ సంక్షేమమే మా ప్రధాన ధ్యేయంగా ముందుకెళ్తాం. ప్రేమపూర్వకంగా నన్ను ఇక్కడికి పిలిచిన మా గీత కార్మిక సోదరులకి, మీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా చంద్రశేఖర్ గౌడ్ గారికి, మా MLA గారికి, ప్రత్యేకంగా మా మధు యాష్కి గౌడ్ గారికి గట్టిగా మీరు బలం చూపెట్టాలానికి మేము అంతా ఉన్నాం. పోరాటం చేసిన మొదటి వ్యక్తి, మరి ఆ వాటితో పాటు అందరికీ కూడా మేలు జరగాలని మేమందరం కూడా ఈరోజు గీతా కార్మికులకు సంబంధించి తప్పకుండా ముందుంటాం. ఇంతకుముందే మా మహేష్ గౌడ్ గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అందరిపైన కూర్చున్నాడు ఇప్పుడు ఆయన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా. మరి వారితో కూడా మేము వివరిస్తాం ఇక్కడ ఉన్న సమస్యలు, వారితో కూడా చర్చిస్తాం. వారి తప్పకుండా సహకారం ఉంటుంది. వారి తరఫున కూడా మీకు అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను పిలిచినందుకు మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఇచ్చినందుకు గౌడన్నాలు ఇక్కడ ఉన్నప్పుడు కాబట్టి ఇప్పుడే చెప్తున్నా నేను, చెవిలో మంత్రి గారికి చెప్పింది ఏంటంటే మన గౌడన్నాలకు మోపెట్లు ఇప్పిమని చెప్పిన గట్టిగా దాని విషయం పైన మాట్లాడతానని చెప్పారు. చాలా చాలా కృతజ్ఞతలు సార్.
గౌరవనీయులు దుద్దిళ్ల శ్రీధరబాబు సార్ గారికి, గౌరవనీయులు అడ్లు లక్ష్మణ్ కుమార్ సార్ గారికి, ప్రచార కమిటీ CHAIRMAN గౌరవనీయులు మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ గారికి, MLA సంజయ్ కుమార్ గారికి, మిగతా గౌడ కులస్తులందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you sir.